లాభం ఎవరికి? మనకి. వాళ్ళకు కూడా లాభమేగా. అన్న వాళ్ళకి, అన్న వాళ్ళకి, విన్న వాళ్ళకి కదా. కాబట్టి హాయ్ హలో చూడు, హరే కృష్ణ బోలో, హరి ఓం బోలో. కాబట్టి భగవన్నామం చెబుతూ ఉంటే మన మనస్సు, మన శరీరము, మన పరిసరాలు అన్నీ చాలా కూల్గా ఉంటాయి. మీరు గమనించండి, గుళ్ళో ఉన్నప్పుడు మన మనస్సు ఒకలా ఉంది, బాగుంది కదా. ఈ అగరబత్తుల వాసన, పూల వాసన, నేతి వాసన, హోమంలోంచి వచ్చేటువంటి ఆ ధూపము, ఈ వైబ్రేషన్ వేరు. ఇదే మనం సినిమా హాల్కి వెళ్ళాం, అది ఇటుకలు సిమెంట్తో కట్టిందేగా. ఈ మూడు ఆ మూడు సేమా కాదుగా, అవునా? అంటే స్థలం యొక్క ప్రభావం, దాని వైబ్రేషను దేని.